రెండవ రోజు ఉదయం 8 నుండి 10 గంటల వరకు శ్రీభూ సమేత శ్రీ మలయప్ప స్వామి వారు స్వర్ణరథంపై తిరుమాడ వీధుల్లో ఘనంగా ఊరేగింపు నిర్వహించారు. ఈ ఊరేగింపులో జగ్గంపేట శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ శ్రీవారి స్వర్ణరథాన్ని తిరుమల వీధుల్లో లాగుతూ రథోత్సవంలో పాల్గొనడం జరిగింది. అనంతరం వసంత మండపంలో అర్చకులు వసంతోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుమల పెద్దంచీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, డిప్యూటీ ఈవో లోకనాథం, పేష్కా రామకృష్ణ, డిఎస్ ప్రసాద్, కోటిముక్కల రఘురామ కృష్ణంరాజు, ఇతర అధికారులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారి ఆలయంలో తలనీలాలు సమర్పించారు. స్వామివారి దర్శనం చేసుకున్నారు. రంగనాయక మండపంలో వేద పండితులు శ్రీవారి శాసవస్త్రం కప్పి ఆశీర్వాదం అందించారు. స్వామివారి చిత్రపటాన్ని, స్వామివారి ప్రసాదాన్ని అందించారు. ఆయన వెంట గండేపల్లి మండలం మురారి గ్రామ టీడీపీ అధ్యక్షులు సుంకవిల్లి రాజు, రాజు తనయుడు సుంకవిల్లి మణికంఠ, వెంకట శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారి ఆలయంలో తన సమర్పించారు. స్వామివారి దర్శనం చేసుకున్నారు. రంగనాయక మండలంలో వేద పండితులు శ్రీవారి శాసవస్త్రం కప్పి ఆశీర్వాదం అందించారు. స్వామివారి చిత్రపటాన్ని, స్వామివారి ప్రసాదాన్ని అందించారు. ఆయన వెంట గండేపల్లి మండలం మురారి గ్రామ టీడీపీ అధ్యక్షులు సుంకవిల్లి రాజు, రాజు తనయుడు సుంకవిల్లి మణికంఠ, వెంకట శ్రీనివాస్ పాల్గొన్నారు. ఇంటర్